ట్రాన్స్జెండర్స్, నపుంసకలింగం. మనం తల్లి కడుపులో ఉన్నప్పుడు మగబిడ్డ ఆడబిడ్డ అనేది డిసైడ్ చేసేది ఏంటంటే మీ జీన్స్, మీ క్రోమోజోమ్స్. లైక్ XX chromosome కలిస్తే అమ్మాయిలు పుడతారు, XY chromosome కలిస్తే మనకు అబ్బాయిలు పుడతారు. మరి ఈ ట్రాన్స్జెండర్స్ ఎక్కడి నుంచి వచ్చారు? సో అసలు రీజన్ ఏంటి? సో ఇక్కడ రీజన్ ఏంటంటే your sex is determined by your genes or chromosomes, but your gender, మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ నపుంసకుల డిసైడ్ చేసేది your hormones. So మేజర్గా ఈ ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ యొక్క గేమ్లో చాలామంది బలైపోతున్నారు. సో చాలామంది అబ్బాయిలు అమ్మాయిలాగా మారిపోతున్నారు and effeminate and feminine qualities అనేది డిస్టర్బ్ అవుతున్నాయి. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.